ఫ్రైజ్లాడ్ ఆది కాండము ఇరవై ఏడా ఇస్సాకు వృద్ధుడై అతని కన్నులకు మందవృష్టి కలిగినప్పుడు అతడు తన పెద్ద కుమారుడైన యాసావుతో నా కుమారుడా అని అతని పిలువగా అతడు చిత్తము నాయన అని అతనితో అనెను అప్పుడు ఇస్సాకు ఇదిగో నేను వృద్ధుడను నా మరణ దినము నాకు తెలియదు కాబట్టి నీవు దయచేసి నీ ఆయుధములైన నీ అంబుల పొదిని నీ విల్లును తీసుకుని అడవికి పోయి నా కొరకు వేటాడి మాంసము తెమ్ము నేను చావకు మునుపు నిన్ను నేను ఆశీర్వదించినట్లు నాకు ఇష్టమైన రుచికల పోచ్యమలను సిద్ధపరిచి నేను తినుటకే నా ఎత్తుకు తెమ్మని చెప్పాను ఇస్సాకు తన కుమారుడగు యాసావుతో ఇట్లు చెప్పుచుండగా రెప్పా వినుచుండెను యాసావు వేటాడి మాంసము తెచ్చుటకు అడవికి వెళ్ళను అప్పుడు రెంక తన కుమారుడకు యాకోపని చూచి ఇదిగో నీ తండ్రి నీ అన్నయ్య యేసావుతో మృదు పొందొక మునుపు నేను తిని యహోవ సన్నిధిని నేను ఆశీర్వదించినట్లు నా కొరకు మాంసం తెచ్చి నాకు రుచికల భోజనములను సిద్ధపరచమని చెప్పగా వెంటనే కాబట్టి నా కుమారుడ నా మాట విని నేను నీకు ఆజ్ఞాపించినట్టు చేయము నీవు మంతకు వెళ్ళి రెండు మంచి మేక పిల్లలను అక్కడ నుండి నా ఎత్తుకు తెమ్ము వాటితో నీ ఇష్టమైన రుచిగల భోజనములను అతనికి నీ తండ్రి ఆశీర్వదించినట్లు వాటిని నీ తండ్రి ఎద్దుకు తీసుకుని పోవాలని నా సహోదరుడైన యాజావు రోహవగలవాడు నేను నున్నని వాడను కదా ఒకవేళ నా తండ్రి నన్ను చూచినను అప్పుడు నేను అతని దృష్టికి వంచపడునుగా తోచినీడలా నా మీదికి శాపమే కానీ ఆశీర్వాదము తెచ్చుకొడునని చెప్పను అయినను అతని తల్లి నా కుమారుడా ఆ శాపము నా మీదికి వచ్చినగాక నీవు నా మాట మాత్రము విని పోయి వాటిని నా ఎద్దుకు తీసుకుని రమ్మని చెప్పగా అతడు వెళ్ళి వాటిని తన తల్లి ఎద్దుకు తీసుకొని వచ్చెను అతని తల్లి అతని తండ్రికిష్టమైన రుచిగల భోజ్యములను సిద్ధపరచును మరియు తన జ్యేష్ఠ కుమారుడగు యేసావునకు సొగసైన వస్త్రములో ఇంట తన యుద్ధం ఉండెను గనుక రిబ్గా వాటిని తీసి తన చిన్న కుమారుడగు యాకోబునకు తొడిగించి ఆ మేక పిల్లల చర్మములతో అతని చేతులను అతని మెడ మీద నునుపు భాగమును కప్పి తాను సిద్ధపరిచిన రుచిగల భోజ్యములను రొట్టెను తన కుమారుడగు యాకోబు చేతికియగా అతడు తన తండ్రి ఎద్దుకు వచ్చి నా తండ్రి అని పిలువగా అతడు ఏమి నా కుమారుడా నీవెవరివని అడిగాను అందుకు యాకోబో నేను యాసావు అను నీ జ్యేష్ఠ కుమారుడను నీవు నాతో చెప్పిన ప్రకారము చేసి ఉన్నాను నీవు నన్ను దీవించుటకే దయచేసి లేచి కూర్చుండి నేను వేటాడి తెచ్చిన దానిని తినుమనను అప్పుడు ఇస్సాకు సాకు నాకు ఇంత శీఘ్రమగా అది నీకెట్లు దొరికినని అడగగా అతడు నీ దేవుడైన యహోవా నా ఎదుటికి దాన్ని రప్పించుట చేతనే అని చెప్పాను అప్పుడు ఈ సాకు నాకు నీవు ఏసావను నాకు మారుడవో కావో నేను నిన్ను తడివి చూచెదను దగ్గరకు రమ్మని చెప్పను యాకోబు తన తండ్రి అయిన ఇస్సాకు దగ్గరకు వచ్చినప్పుడు అతడు అతని తడివి చూచి స్వర్మ యాకోబు స్వర్మ గాని చేతులు యేసావు చేతులే అనును యాకోబు చేతులు అతని అన్న అయిన యేసావు చేతుల వలె రోమము గలవైనందున ఇస్సాకు అతనిని గుర్తుపట్టలేక అతనిని దీవించి యాసావు అను నా నీవేనా అని అడుగగా యాకోబు నేనే అనును అంతటా అతడు అది నా ఎద్దుకు తెమ్ము నేను నిన్ను దీవించినట్లు నా కుమారుడు వేటాడి తెచ్చినది తిందునను అతడు తెచ్చినప్పుడు అతడు తినేను ద్రాక్ష రసము తేగ అతడు త్రాగెను తరువాత అతని తండ్రి అయిన ఇస్సాకు నా కుమారుడా దగ్గరకు వచ్చి నన్ను ముద్దు పెట్టుకోమ్మని అతనితో చెప్పును అతడు దగ్గరకు వచ్చి అతన్ని ముద్దు అప్పుడు అప్పుడతడు అతని వస్త్రములను వాసన చూచి అతని దీవించి ఎట్లను ఇదిగో నా కుమారుని సువాసన యహోవ దీవించిన చేని సువాసన వలెనున్నది ఆకాశపు మంచును భూసారమును విస్తారమైన ధాన్యమును ద్రాక్షారసమును దేవుడు నీకు అనుగ్రహించునుగాక జనములు నీకు దాసులగుదురు జనములు నీకు సాగిలపడుదురు నీ బంధుజనులకు నీవు ఏలికమై ఉండము నీ తల్లిపుత్రులు నీకు సాగిలపడుదురు నిన్ను శపించువారు శపింపబడుదురు నిన్ను దీవించువారు దీవింపబడుదురుగాక ఇస్సాకు యాకోబును దీవించుడైన తరువాత యాకోబు తన తండ్రి అయిన ఇస్సాకు ఎదుటి నుండి బయలుదేరి వెళ్ళిన తక్షణమే అతని సహోదరుడైన యాసావు వేటాడి వచ్చును అతడును రుచిగల భోజములను సిద్ధపరిచి తన తండ్రి ఎద్దుకు తెచ్చి నా తండ్రి నన్ను దీవించినట్లు లేచి నీ కుమారుడు వేటాడి తెచ్చిన దానిని తినుమని తన తండ్రితో అనెను అతని తండ్రి అయిన ఇస్సాకు నీవెవరవని అతని అడిగినప్పుడు అతడు నేను నీ కుమారుడను యాసావు అను నీ చేష్ట కుమారుడని ఇస్సాకు మిక్కటమగా గడగడవనుకు కూ అట్లైతే వేటాడిన భోధ్యమును నా ఎద్దుకు తెచ్చిన వారెవరు నీవు రాకమునుపు నేను వాటన్నిటిలో తిని అతనిని నిజముగా దీవించి తిని అతడు దీవింపబడిన వాడే అను యాసావు తన తండ్రి మాటలు వినినప్పుడు దుఃఖాక్రాంతుడై పెద్ద కేక వేసి ఓ నా తండ్రి నన్నును దీవించమని తన తండ్రితో చెప్పును అతడు నీ సహోదరుడు కపటోపాయముతో వచ్చి నీకు రావలసిన దీవెన తీసుకొని పోయెను యాసాబు యాకోబాను పేరు అతనికి సరిగానే చెల్లినది అతడు నన్ను ఈ రెండు మారులు మోసపుచ్చెను నా జ్యేష్టత్వము తీసుకొనెను ఇదిగో ఇప్పుడు వచ్చి నాకు రావలసిన దీవెనను తీసుకొనినని చెప్పి నా కొరకు మరి ఏ దీవెనయో మిగిల్చి ఉంచలేదా అని అడిగెను అందుకు ఇస్సాకు ఎదుకో అతన్ని నీకు ఏలికగాను నియమించి అతని బంధు జనువులందరినీ అతనికి దాసులుగా ఇచ్చి తిని ధాన్యమును ద్రాక్షారసమును ఇచ్చి అతని పోషించి తినే గనుక నాకు మారడా నీకేమి చేయగలనని యాసావుతో ప్రత్యుత్తరమయ్యగా యాసావు నా తండ్రి నీ యంత ఒక దీవెనయే ఉన్నదా నా తండ్రి నన్ను నన్ను కూడా దీవించుమని తన తండ్రితో చెప్పి యాసావు ఎలిగెత్తి ఏడవగా అతని తండ్రి అయిన ఇస్సాపు నీ నివాసము భూసారము లేకయు పైనుండి పడు ఆకాశపు మంచు లేకయు నుండును నీవు నీ కత్తి చేత నీవు నీ కత్తి చేత బ్రతుకుదువు నీ సహోదరునికి దాసుడబగుదువు నీవు తిరుగులాడుచుండగా నీ మెడ మీద నుండి అతని కాడి విరిచివేయుదువు అని అతనికి ఉత్తరం ఇచ్చెను తన తండ్రి యాకోబికిచ్చిన దీవెన నిమిత్తము యాసావు అతని మీద పగపట్టెను మరియు యాసావు నా తండ్రిని కూర్చున్న దుఃఖదినముల సమీపముగా నున్నవి అప్పుడు నా తమ్ముడైన యాకోబును చంపెదననుకొను రిబ్కా తన పెద్ద కుమారుడైన యాసావు మాటలను గూర్చి వినినప్పుడు ఆమె తన చిన్న కుమారుడైన యాకోబును పిలువనంపించి అతనితో ఎట్లనను ఇదిగో నీ అన్నయ్య అయిన యాసావు నిన్ను చంపెదనని చెప్పి నిన్ను గూర్చి తన్ను తాను ఓదార్చుకొనుచున్నాడు కాబట్టి నా కుమారుడా నీవు నా మాట విని లేచి హారానులోనున్న నా సహోదరుడగు లాభాను నొద్దకు పారిపోయి నీ కోపము చల్లారు వరకు నీ అన్న కోపము నీ మీద నుండి తొలిగి నీవు అతనికి చేసిన వాటిని అతడు మరుచు వరకు లాభాను నొద్ద కొన్నాళ్ళు ఉండము అప్పుడు నేను అక్కడ నుండి నిన్ను పిలిపించదును ఒక్కనాడే మీ ఇద్దరిని నేను పోగొట్టుకొననేలా అనిను మరియు రిబ్కా ఇస్సాకుతో హేతు కుమార్తెల వలన నా ప్రాణము విసిగినది ఈ దేశస్థురాండ్రైన హేతు కుమార్తెలలో వీరు వంటి ఒక దానిని యాకోబి పెండ్లు చేసుకుని ఎడలా నా బ్రతుకు వలన నాకేమి ప్రయోజనమనెను ఆమెన్